హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేస్తారనే దాన్ని కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఎలా చేశారో వీడియో అయితే తీసాము, చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. ఏ బిట్ కూడా మిస్ అవ్వకండి, ఎందుకంటే దేవుడిది కదా. సో నిన్నైతే మేమైతే గాజువాక వెళ్ళాము, మా హస్బెండ్, నేను, మా పిల్లలు. ఎందుకంటే కాసు కొనడానికి. గోల్డ్ రేట్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. మేము కొనే కాసు అయితే 5000, 5500 చెప్పారు. లాస్ట్కి ఫైనల్గా అయితే 500కి ఇచ్చారు. కాసు అయితే చాలా బాగుందండి, చూస్తున్నారు కదా మీరేని. కాసుతో పాటు చిన్న వెండి బిళ్ళ కూడా పెట్టామండి. ఫస్ట్ మా హస్బెండ్ అయితే దీపారాధన చేశారు. మా పెద్ద పాప ఉన్నదే, తనతో చాలా ఇంట్లో ఈరోజు తెల్లవారు మార్నింగ్ నుంచి ఈ టైం వరకు కూడా ఏడుపు ఏడుపు, ఒకటే ఏడుపు. మొత్తానికి నేనైతే పూజ చేయలేకపోయానండి. ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను ఏమేమో చేద్దామని, కానీ లాస్ట్కి మా హస్బెండ్ అయితే చేశారు. ఇంట్లో లేడీస్ కన్నా మగవాళ్ళు చేస్తేనే మంచిది అంటారు కదా, మా ఇంట్లో అయితే మా హస్బెండ్ చేశారు పూజ మొత్తం. లాస్ట్కి మా చిన్న పాప అయితే పడుకోయింది. పాపం తను మిస్ అయిపోయిందండి, ఈ వ్రతం చూడలేదు. మార్నింగ్ పడుకోయింది, ఇంకా లెగలేదు. లాస్ట్కి అయితే మా ఆయన అయితే పూజ అయితే బాగానే చేశారు. నేనైతే ఫస్ట్ టైం నా చిన్నప్పటి నుంచి ఈ వరలక్ష్మి వ్రతం చేయడం. లాస్ట్కి నేనైతే వచ్చాను వీళ్ళందరూ చేశాక. ఈ కాసు అనేది ఇలా ప్రతిసారి వరలక్ష్మి వ్రతం చేస్తే ఇలా కొంటే అంటే చాలా మంచిది అంటండి. గోల్డ్ అంటే మనకు కలిగింది ఎంతో కొంత అనేది పెడితే ఆవిడకి సంతృప్తి అంటది ఆ దేవుడికి. మేమైతే ఫ్రూట్స్, పళ్ళు ఇవన్నీ తీసుకొచ్చాము నిన్న గాజువాక నుంచి. నాకైతే మొత్తానికి వంటలు అయితే రాలేదండి, చాలా చిరాకు తెప్పించాయి ఈ బూరెలు గారెలు. లాస్ట్కి మా అత్తయ్య గారు వచ్చి ఇవన్నీ వంట చేశారు. పులిహోర, పరమాన్నం, అమృతం మాత్రం ఇవన్నీ నేను చేస్తాను, కానీ ఈ బూరెలు గారెలు అనేవి రాలేదు అస్సలు. చాలా ట్రై చేశాను కానీ చాలా చిరాకు కనిపించింది, ఒక్కటి కూడా అవ్వలేదు. సో లాస్ట్కి పూజ అయితే ఫినిష్ అయిపోయింది. మా హస్బెండ్ అయితే పూజ అయితే క్లోజ్ చేస్తారు లాస్ట్కి. నేనైతే మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం అంతా తీసుకున్నాను. మా పిల్లలిద్దరూ చాలా గోల గోల చేసేస్తున్నారు, ఎంతకైనా ఈ పూజ అయిపోద్ది. వాళ్ళకి మెయిన్ ఫుడ్ పెట్టలేదు మార్నింగ్ నుంచి కూడా, ఒకటే ఏడుపు, అలాగా ఏడుస్తూనే ఉన్నారు. లాస్ట్కి నేనైతే దీపారాధన చేశానండి.